రాణి రుద్రమదేవి నడిచిన ఓరుగల్లు గడ్డ గత స్మృతులను గుర్తు చేసేలా మారింది ప్రస్తుత పరిస్థితి. గత సాధారణ ఎన్నికల్లో విజయ దుందుభి మోగించిన కాంగ్రెస్ ఈ జిల్లా నుంచి మహిళలకు మంచి ప్రాధాన్యం కల్పించారు. అతి చిన్న వయసులో అనూహ్య పరిస్థితుల్లో రాజకీయ రంగం ప్రవేశం చేసిన మామిడాల యశస్విని రెడ్డిది ప్రత్యేక స్థానం. 4 దశాబ్దాలుగా రాజకీయంలో రాణిస్తున్న ఎర్రబెల్లి దయాకర్రావుపై గెలుపొందడం మరింత గుర్తింపును తీసుకొని వచ్చింది. అతి చిన్న వయసులోనే అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశాన్ని దక్కించుకుంది. ఏమాత్రం రాజకీయ అనుభవం లేని ఆమె ఎలా రాణిస్తుందో అనుకున్నప్పటికీ రోజు రోజుకు తన చురుకుతనంతో దూసుకుపోతుంది. ఓరుగల్లు గడ్డ మట్టిలోనే మహిళల పురుషులకు ఏమాత్రం తీసిపోరనే దానికి నిలువెత్తు నిదర్శనంలా మారింది. ఇక మంత్రి అవకాశం దక్కించుకున్న సీతక్కది మరో ప్రత్యేకత. అడవుల బాట వీడి జనజీవనంలో వచ్చిన ఆమె ఎన్ని అవాంతరాలు ఎదురైనా నమ్ముకున్న ఆశయం కోసం కట్టుబడి ఉండి పార్టీకే కాక నియోజకవర్గ ప్రజలతో మమేకమై అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి తమ పార్టీ అధికారంలోకి వచ్చేదాకా అలుపెరగని పోరాటం చేసింది. పంచాయతీరాజ్ శాఖ మంత్రి బాధ్యతలు నిర్వహిస్తూ తమదైన శైలిలో ముందుకు సాగుతున్నారు.
నమ్ముకున్న వారికి అండగా నిలుస్తామనే తత్వం కొండ సురేఖది. పదవుల కంటే నమ్మకం ముఖ్యమనే మనస్తత్వం, ఓ దశలో నమ్ముకున్న వాళ్ల కోసం మంత్రి పదవినే త్యాగం చేసిన గుణం. పార్టీ మారినా అందులో ఇమడలేక మళ్లీ కాంగ్రెస్లోకే వెళ్లి మంత్రి పదవి దక్కించుకున్నారు. ఓ ప్రత్యేకమైన శైలితో ముందుకు వెళ్తున్న మహిళ. అపార రాజకీయ అనుభవం కలిగిన తండ్రి రాజకీయ వారసురాలిగా రాజకీయ అరంగేట్రం చేసి తొలి ప్రయత్నమే ఎంపీగా గెలుపొందిన కడియం కావ్య ఎందులోనూ తీసిపోనని నిరూపిస్తున్నారు. ఇలా ఓరుగల్లు గడ్డపై నలుగురు మహిళామణులు తమ తమ శైలిలో రాజకీయంలో దూసుకొని పోతున్నారు.